Hot topic, ఆ నాలుగు స్థానాల్లో పరిస్థితి ఏమిటి? ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ భారీ ఎత్తున జరిగిన సంగతి తెలిసిందే. గత 40 ఏళ్లలో ఈ స్థాయిలో పోలింగ్ జరగలేదని అంటున్నారు. ఈ సమయంలో ఇంత భారీ ఎత్తున పోలింగ్ జరగడాన్ని ప్రభుత్వం వ్యతిరేకతకు చిహ్నంగా కూటమి నేతలు భావిస్తుండగా, కూటమి అధికారంలోకి వస్తే తమ జీవితాలు మళ్లీ మొదటికి వస్తాయనే భయంతో జనం పోటెత్తుతారని, అదంతా ప్రో గవర్నమెంట్ ఓటని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఆ సంగతి ఎలా ఉంటే ఈసారి ఎన్నికల్లో 4 స్థానాలకు వైసీపీ శ్రేణులు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయని అంటున్నారు. ఆ 4 స్థానాల్లో ఎలాగైనా జెండా ఎగరేయాలని ఆ పార్టీ అధినేత భావించారు. వీటిలోని 3 స్థానాల్లో టీడీపీ నేతలు పైకి స్థానిక మహిళా అభ్యర్థులను బరిలోకి దించడం గమనార్హం. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గాలు చర్చలో ఉన్న విషయాలను ఇప్పుడు పరిశీలిద్దాం. కుప్పంలో కొట్టగలరా? కుప్పం నియోజకవర్గం అనేది చంద్రబాబు కంచుకోట. ఇక్కడ చంద్రబాబుకు ఎదురు లేదు, తిరుగులేదనే చెప్పాలి. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబును ఓడించాలని వైఎస్ జగన్ కంకణం కట్టుకున్నారని అంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ అభ్యర్థి భరత్ను గెలిపిస్తేనే మంత్రిని చేసే పంపుతారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కుప్పం ఇప్పటి వరకు చూడని అభివృద్ధి చూపిస్తానని జగన్ భరోసా ఇచ్చారు. ఈ క్రమంలోనే ఇప్పటికే లోకల్ బాడీ ఎలక్షన్లో వైసీపీ సత్తా చాటడం, చంద్రబాబు మునుపెన్నడూ లేని విధంగా కుప్పంలో వరుస పర్యటనలు చేయడం తెలిసిందే. ఈ సమయంలో కుప్పంలో చంద్రబాబును ఓడించే బాధ్యత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకున్నారని అంటున్నారు. అయితే అది అంత ఈజీ కాదనేది అంతా చెబుతున్న మాట. వాస్తవానికి ఇక్కడ వైసీపీ చంద్రబాబుని ఓడించకపోయినా బలమైన పోటీ ఇచ్చి కౌంటింగ్ రోజు టెన్షన్ పెట్టించి మెజారిటీని భారీగా తగ్గిస్తే అది ఖచ్చితంగా నైతిక విజయం అనే భావించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. పిఠాపురంలో పరిస్థితి. ఏపీలో గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యంత చర్చనీయాంశంగా అయిన నియోజకవర్గం పిఠాపురం అనేది తెలిసిన విషయమే. ఇక్కడ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండడంతో ఆయన కోసం మెగా ఫ్యామిలీతో పాటు బుల్లితెర నటీనటులు ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. మరోపక్క వైసీపీ అభ్యర్థి గీత తీవ్రంగా కృషి చేశారు. ఈ సమయంలో ఎవరు ఊహించని విధంగా ఎన్నికల ప్రచారం చివరి రోజు పిఠాపురంలో పర్యటించిన జగన్ వంగ గీతను గెలిపిస్తే ఆమెను డిప్యూటీ సీఎం చేసి తన పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడని హామీ ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా పిఠాపురంలో లెక్కలు మారిపోయాయనే చర్చ బలంగా వినిపించింది. విజయం ఎవరిని వరించబోతుందనేది అత్యంత కీలకంగా అంశంగా మారింది. మంగళగిరిలో లోకేష్ గట్టెక్కుతారా? 2014 నుండి 2019 సమయంలో ప్రభుత్వంలో కీలక శాఖలకు మంత్రిగా పనిచేసిన టీడీపీ యువత నేత నారా లోకేష్ 2019 ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఆ ఎన్నికల్లో సమీప వైసీపీ అభ్యర్థి ఆర్కేపై 5337 ఓట్లతో ఓడిపోయారు. ఈసారి ఆ నెంబర్కి పక్కన 0 కలిపి 50,000 పైచీలకు ఓట్లతో విజయం సాధిస్తామని చెబుతున్నారు. మరోపక్క లోకేష్ పై పోటీకి మురుగుడు లావణ్యకు బరిలోకి దించిన జగన్.
ఈసారి కూడా మంగళగిరిలో లోకేష్ ని ఓడించాలని బలంగా ఫిక్స్ అయ్యారని అంటున్నారు. ఈ క్రమంలో ఆ నియోజకవర్గంపై పూర్తి దృష్టి కేటాయించి వ్యూహాలు అమలు చేశారని చెబుతున్నారు. మరి ఈసారి చిన్నబాబు అసెంబ్లీకి వస్తారా లేదా అనేది వేచి చూడాలి. హిందూపురంలో హ్యాట్రిక్ సాధ్యమేనా? హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ మూడోసారి పోటీ చేశారు. 2014లో 16,000, 2019లో 18,000 పై చీలుకు ఓట్ల మెజారిటీ సాధించిన బాలయ్య ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ఫిక్స్ అయ్యారు. గెలుపుపై ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. పైగా ఈసారి కూటమి అధికారంలోకి వచ్చి బాలయ్య గెలిస్తే కేబినెట్ లో ఉంటారనే కమెంట్లు వినిపిస్తున్నాయి.